నమస్తే, SR7TV news కి స్వాగతం. నిబంధనలు పాటించని మెడికల్ షాప్ పై చర్యలేవి? డ్రగ్ ఇన్స్పెక్టర్ కనుసైగలోనే మెడికల్ షాపు మోసాలు అంటున్న బాధితులు. మెడికల్ షాపు తనిఖీ కంటి తడుపు చర్యలేనా బాధితురాలు ఆరోపణ. బాధితుల కథనం ప్రకారం సత్యవేడు మండలం కేంద్రంలోని SS natural cure medical shop యజమాని మహిళా రోగి శోభారానికి కాలం చెల్లిన మందులు విక్రయించారు. ఈ విషయం అప్పట్లో దుమారం చెలరేగడంతో దీనిపై అప్పటి DM and HO Balanayak Das Kuppam PHC వైద్య బృందంచే విచారణ చేపట్టారు. ఈ నెల 5వ తారీఖున శ్రీకాళహస్తి డివిజన్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రశాంతి ఇదే అంశంపై ఎస్ఎస్ మెడికల్ షాప్పై విచారణ చేపట్టారు. అప్పట్లో విచారణ సందర్భంగా శోభారాణి వద్ద రాతపూర్వకమైన ఫిర్యాదును కూడా స్వీకరించారు. దాదాపు 20 రోజులు గడిచిపోతున్నా ఇప్పటికీ శోభారాణి ఫిర్యాదు ఎలాంటి జవాబు రాలేదు. ఈ నేపథ్యంలో మీడియా ముందుకు వచ్చిన బాధితులు శోభారాణి ఫిర్యాదులు కేవలం ముడుపులు దంచుకోవడానికి ఉపయోగపడిందన్నారు. సత్యవేడు మెడికల్ షాపుల్లో జరుగుతున్న అవకతవకలన్నీ డ్రగ్ ఇన్స్పెక్టర్ కనుసనల్లోనే జరుగుతుందా అన్న అనుమానం కలుగుతోంది అన్నారు. ఈ విషయంపై జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులు స్పందించి బాధితురాలికి న్యాయం చేయాలన్నారు.
నా పేరు శోభారాణి. నాకు హెల్త్ సరిగ్గా లేకుండా జూలై 2వ తేదీ వచ్చి నేను SS natural cure medical shop నందు క్లినిక్ వెళ్ళాను. డాక్టర్ని సందర్శించినప్పుడు 1 మంత్ కోర్సుగా నాకు వచ్చి హెల్త్ ఇష్యూస్ కోసం 1 మంత్ కోర్స్ మెడిసిన్స్ ఇచ్చారు. స్వయంగా డాక్టర్ గారే నాకు ఆ మెడిసిన్ అంతా ఇచ్చారు. రాత్రి పడుకునేదానికి ముందు వెళ్ళినప్పుడు, ఆ మెడిసిన్ తీసుకున్నాము, పడుకునేదానికి ముందు వెళ్ళినప్పుడు చూసినప్పుడు ఆ టాబ్లెట్లన్నీ ఎక్స్పైర్డ్ అయి ఉన్నాయి. నాకు చాలా చాలా షాక్ వేసింది. ఎందుకంటే అది 1 మంత్ కోర్సు ఇచ్చేటప్పుడు ఆయన వచ్చి నాకు షివరింగ్ ఉంటుంది, కొంచెం 3 డేస్ వచ్చి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ఇంగ్లీష్ మెడిసిన్ సెట్ కావటం లేదు కాబట్టి నేను హోమియోపతి మెడిసిన్ కోసం నేను వెళ్ళాను. అయితే చూసినప్పుడు చేస్తే అన్ని ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు ఇచ్చారు. భయంతో నేను ఏం చేశానంటే దాన్ని నేను మా హస్బెండ్కి చెప్పిన తర్వాత దానిపైన ఎంక్వైరీ చేయాలి. ఒకళ్ళు చదువుకున్న దాన్ని కాబట్టి నేను ఆ టయానికి స్పందించి ఆ డ్రగ్స్ వచ్చి నేను వేసుకోకుండా ఆపాను. ఒకవేళ నా పిల్లలకో లేకపోతే దాన్ని ఇంకెవరికైనా ఇచ్చుంటే ప్రాణాపాయ స్థితి వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే దాని మీద ఎవరికి ఆల్రెడీ హాస్పిటల్కి నేను ముగ్గురు నలుగురిని రెఫర్ చేస్తున్నాను. మా పిల్లల్ని మా ఫ్యామిలీతో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాము. అయితే దాని మీద నాకు తగిన చర్యలు తీసుకోవాలి, డబ్బులు తీసుకున్నారు, విచారించాలని. ఇలాగ ఎక్స్పైర్ అయిన tablet 2 month 1 month tablet expire అయిన ఎంత నెగ్లెక్ట్గా ఉన్నా అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఇవ్వలేదు, స్వయంగా డాక్టర్ గారే ఇచ్చారు. అలాంటప్పుడు భయం వేసింది. డాక్టర్ మీద నమ్మకంతో మేము వెళ్తున్నాము. అయితే మా ప్రాణాల మీద చెలగాటాలాడుతున్నారు. ఇప్పుడు ప్రాణాపాయ స్థితి వచ్చి ఉంటేదా నాకు రియాక్షన్ చేస్తారా? అదేలాగా నేను దాని మీద కంప్లైంట్ రేస్ చేసినప్పుడు DM and PH Balanayak గారు మళ్ళీ దాస్కుప్పం పిహెచ్ బృందం అంతా వచ్చినప్పుడు వారు విచారించినప్పుడు వారి చేత నేను రాతపూర్వకంగా వచ్చి నేను అర్జీ విన్నపించాను. ఆ తర్వాత 5వ తేదీ శ్రీకాళహస్తి డివిజనల్ ప్రశాంతి గారు వచ్చారు, విచారించారు. ఆవిడ వచ్చి నా దగ్గర వచ్చి పర్సనల్ నెంబర్ ఇచ్చారు. మీకు ఏ న్యాయం చేయాలి, దీని మీద ఎలాంటి అడిగినప్పుడు పామరు జనులు కూడా ఇక్కడ వచ్చి విలేజ్, ఇది పామరు జనులు కూడా వస్తుంటారు. దీని మీద వచ్చి ఎక్స్పైర్ టాబ్లెట్ నేమ్ అంతా వాళ్ళు విచారించి చూసి వేసుకునే ఇది ఉండదు. ఇది అంత నెగ్లెక్ట్ గా ఇస్తున్నారని అన్నప్పుడు దీని మీద విచారిస్తాము, 7 డేస్ లోపల వచ్చి మీకు వచ్చి తగు న్యాయం చేస్తాము, మేము మెడికల్ షాప్ చెక్ చేస్తామని చెప్పారు. వారి మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. 7 డేస్ అయింది. 10 డేస్ అయిన తర్వాత నుంచి నేను కంటిన్యూగా ఫోన్ చేస్తున్నాను. ఈ రోజుకి నాకు 24వ తేదీ జరుగుతుంది, 5వ తేదీ ఉంది. 20 రోజులైనా ఇంతవరకు ఆ మేడం దగ్గర నుంచి కానీ ఇతర అధికారుల దగ్గర నుంచి కానీ నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఇంతవరకు నాకు చెప్పలేదు. అయితే అంటే చనిపోతే రియాక్షన్ తీసుకుంటారా, న్యాయం చేస్తారా అనేసి ఒక క్వశ్చన్. అంటే పేదవాళ్ళకి ఇక్కడ న్యాయం జరగదా? పై ఉన్నతమైన అధికారులు దీనిపైన చర్యలు తీసుకొని స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రశాంత్ మేడం గారికి నేను గత 10 రోజులుగా నేను ఫోన్ చేస్తున్నాను. మేడం కట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయటం లేదు. 2 నెంబర్లు ఇచ్చారు, ఆ 2 నెంబర్లకి రియాక్షన్ లేదు. ఆ డాక్టర్ పైన తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.